పుట్టగొడుగుల కూర ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఇలా మాల్స్లో అమ్ముతారు పెద్ద పెద్ద సైజులో ఉండే పుట్టగొడుగులు, మష్రూమ్స్. వాటిని తెచ్చుకొని మనం పైన ఫీల్ మొత్తం ఇలా తీసేసుకుంటే ఇలా తెల్లగా వస్తాయి. వాటిని మనకు కావలసిన సైజులో ఇలా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్న ఆ ముక్కలను బౌల్లోకి వాటర్ తీసుకొని అందులో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని ఈ ముక్కలను వేసి శుభ్రంగా ఒకటికి రెండు సార్లు ఇలా కడుక్కోవాలి. అలా కడిగిన తర్వాత ఆ ముక్కలను ఇలా కడాయిలో ఒక్క నిమిషం ఇలా ఫ్రై చేసుకోవాలి. వితౌట్ ఆయిల్, ఆయిల్ ఏమీ వేయకూడదు. అలా అని ఎక్కువసేపు ఫ్రై చేసినా మనకు అందులోంచి వాటర్ వచ్చేస్తుంది.
అదే.
అదే కడాయిలో మన కర్రీకి సరిపడే ఆయిల్ని వేడి చేసుకున్నాక ఒక బిర్యానీ ఆకు, కొద్దిగా ఆవాలు చిటపటలాడించి కర్రీకి కావాల్సిన ఆనియన్స్ని ఫ్రై చేసుకుంటూనే ఇక్కడ జార్లో వచ్చేసి మన కర్రీకి ఎంచుకున్న టమాటాలని కొద్దిగా వేరుశనగపప్పు, గసగసాలు, ధనియా పౌడర్, యాలుక్కాయలు, చెక్క లవంగా మిక్స్ వేసుకోవాలి. ఇలా మిక్స్ వేసుకున్న పేస్ట్ని పక్కన పెట్టుకొని ఆల్రెడీ మనం కడాయిలో ఫ్రై చేస్తున్న ఆనియన్స్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇలా దోరగా ఫ్రై అయిన తర్వాత, పచ్చివాసన పోయే వరకు ఫ్రై అయిన తర్వాత మనం మిక్స్ వేసి పెట్టుకున్న పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక్క వన్ మినిట్ పచ్చివాసన పోయే వరకు కుక్ చేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు, కారం, జీరా పౌడర్ యాడ్ చేసుకొని కొద్దిగా పచ్చివాసన పోయే వరకు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత mushroom ముక్కల్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత కర్రీకి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఒక నిమిషం మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత చూస్తే మనకు గ్రేవీ గ్రేవీగా ఉంటుంది. ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మొత్తాన్ని కళాయి తిప్పేసి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మనకు కర్రీ ఇలా వస్తుంది గ్రేవీ గ్రేవీగా. ఇప్పుడు మనం దీనిలోకి చివరిగా కొద్దిగా గరం మసాలా, పచ్చిమిర్చి, కొత్తిమీర యాడ్ చేసుకోవడమే. ఇంకా మనకు mushroom curry పుట్టగొడుగుల కూర తయారైపోయింది. ఈ విధంగా గనక చేసినట్లయితే ఈ కర్రీ రైస్లోకైనా కానివ్వండి, రోటీస్లోకైనా కానివ్వండి, చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.